ఇంకొక ఆవిడ ఏమడిగిందంటే సార్, ఇప్పుడు బయటకు ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం. సో అక్కడ చిల్డ్రన్స్తో మాట్లాడుతూ ఉంటాం, ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే. సో వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు పేరెంట్స్ని చులకనగా చేసి మాట్లాడడం, మా పేరెంట్స్కి ఏం తెలుసు అసలు ఏం తెలియదు అని నేనే చూసుకుంటాను అని నలుగురిలో అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అలా మాట్లాడుతున్నారంటే నేను మళ్ళీ ప్రతిదీ పిల్లలకి సపోర్ట్ చేస్తున్నాను అనుకోకండి. అసలు ఎక్కడ ఆ సీడ్ పడింది వాళ్ళ మైండ్లో అనేది మనం తెలుసుకోవాలి తప్ప పై పైన అరే నువ్వు ఇలా చేయొద్దు, నువ్వు ఇలా మాట్లాడొద్దు అని చెప్పే విధంగా మాత్రం చేయొద్దు. అర్థమైందా? ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే అసలు ఏం జరిగింది ఇక్కడ, ఏ ఎక్కడ ప్రాబ్లం వచ్చింది, ఎందుకు ఆ పిల్లలు అలా అనుకుంటున్నారు అనేది ఫస్ట్ మీరు రియలైజ్ అవ్వకుండా జస్ట్ జనరల్గా చెప్తుంటే మాత్రం అది వర్కౌట్ అవుతుంది. ఫస్ట్ ఒకవేళ పిల్లలు అలా అన్నారంటే, అవునరా ఫర్ ఎగ్జాంపుల్ మా నాన్నకి అసలు దీని గురించి అసలు తెలియదు, మొబైల్ గురించి తెలియదు అంటే వాడు చెప్పేది రైటే, నాకు మొబైల్ గురించి కరెక్ట్గా తెలియదు, కానీ ఈ మధ్య నేను నేర్చుకుంటున్నా, నెక్స్ట్ నేను నేర్చుకొని వాడికి అన్నీ నేర్పిద్దామని చూస్తున్నా అని చెప్పే విధంగా ఉండాలి తప్ప, మీరు ఎప్పుడైతే వాడు అలా అంటున్నాడంటే ఏదో ఒక సందర్భంలో మీరు రివర్స్ బిహేవియర్లోనో లేకుంటే కొన్నిసార్లు నిజంగా తెలియకుండా దాన్ని తెలియలేదని చెప్పే విధంగా ఎక్కడో మిస్ మ్యాచ్ అవ్వడం వల్లే ఆ పిల్లలు అలా తీసుకొని టేక్ it for granted. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక తండ్రి ఉన్నాడు, తనకి కార్ డ్రైవింగ్ రాదు, నేరుగా వీడు వెళ్ళిన చోట ఏ మా నాన్నకి డ్రైవింగ్ కూడా రాదురా అన్నాడు. గట్టిగా మాట్లాడితే డ్రైవింగ్ కరెక్ట్గా నేర్చుకోవచ్చు. అదే తండ్రికి అదే కొడుక్కి మీరు డ్రైవింగ్ నేర్చుకొని నా కొడుకు నాకు రాదన్నాడు, నేను స్కిల్ నేర్చుకుంటే మా కొడుకు దృష్టిలో నేను గర్వంగా ఉంటానని చెప్పి నేను నేర్చుకొని వచ్చానని చెప్పి చెప్తే సాల్వ్. కానీ మనం ఏం చేస్తామంటే అక్కడ చెప్పినప్పుడు మనం డీలా పడకుండా ఆ అబ్బాయి అసలు చెప్పడానికి ఏమేం కారణాలు ఉన్నాయి, అవి తగ్గించాలంటే ఏం చేయాలి అనే విషయాలు కనుక ఆలోచించగలిగితే థింగ్స్ will work out.
పిల్లల గురించి తల్లిదండ్రులకు తెలిసినంతగా ఎవరికి తెలియదు సార్ ఓపెన్గా చెప్పాలంటే. కానీ ఈ రోజుల్లో అది ఎవరైనా సరే థర్డ్ పర్సన్ వచ్చి మీ పిల్లాడు ఇలా చేశాడు అలా చేశాడు అని అన్నప్పుడు పిల్లాన్ని అడగరు, వేరే వాళ్ళని అడగకుండా వెంటనే రియాక్షన్ వచ్చేస్తుంది, యాక్షన్ వచ్చేస్తుంది. సో దాని గురించి ఏమంటారు?
ఫస్ట్ అయితే మాత్రం ఇలాంటి సందర్భాల్లో కూడా మనం చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా పొరపాటు ఎక్కడొకటి జరుగుంటుంది. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, మీకు ఏ కలర్ కనపడుతుంది?
స్కిన్
అదే వైట్, ఇది బ్లాక్ అనుకుందాం. ఇప్పుడు మీకు ఏ కలర్ కనపడుతుంది?
బ్లాక్, వైట్, వైట్,
ఇప్పుడు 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 మీరు చూస్తే మీకు బ్లాక్ కనపడుతుంది, నేను చూస్తే వైట్ కనపడుతుంది. మన ఇద్దరు ఎవరు రైట్?
ఇద్దరం రైట్.
అక్కడ ఆ సిచ్యువేషన్లో మేబీ మీ పిల్లాడు తప్పు చేస్తున్నప్పుడు, మీ పిల్లాడు రైట్ చేస్తున్నప్పుడు నేను చూసే దృష్టిలో రాంగ్ అయ్యి ఉండి అది పొరప అది రాంగ్ అయ్యి నేను పేరెంట్స్కి వెళ్ళి మీ వాడు ఇలా చేశాడని చెప్పేశాను. వెంటనే ఈ తండ్రి నేను చెప్పిన విధానాన్ని తీసుకొని గనక జడ్జ్ చేయడం మొదలు పెట్టాడంటే తప్పు కొడుకుది కాదు తండ్రిది, తప్పు నాది కూడా కాదు, చెప్పిన నా వ్యక్తిని కూడా కాదు. ఫస్ట్ చేయాల్సిందంటే అవునా సార్ ఇలా జరిగిందా, ఓకే ఒక్కసారి నేను మాట్లాడతాను, అసలు ఏం జరిగిందో తెలుసుకొని I will get back to me version విన్నాను సార్, I me version విన్నాను సార్, ఇతని వర్షన్ కూడా విని నేను మాట్లాడతాను సార్, తర్వాత ఏదైనా నేను సాల్వ్ చేస్తాను. Definitely thank you so much for sharing. మీరు మీరు ఇలాగే ఏదైనా ఉంటే మాత్రం నాకు తీసుకొచ్చి చెప్పండి. ఫస్ట్ ఇక్కడ ఎవరైతే థర్డ్ పర్సన్ చెప్పారో ఆయనకి నేను okay sir I will take I will look into that అని చెప్పేసి నెక్స్ట్ ఇక్కడికి వెళ్ళి అదేదో ఇంట్రాగేషన్ లాగా నాకు సిబిఐ సిఐడి ఆఫీసర్ నాకు ఎప్పుడు జాబ్ రాలా, నా పిల్లల దృష్టిలో నేను ఒక పోలీస్ ఆఫీసర్ లాగా ఉంటాను, వాడిని ఇంట్రాగేషన్ లాగా కాకుండా మొత్తం కూల్ మైండ్ సెట్లో ఉన్నప్పుడు, నాన్న యాక్చువల్గా ఇందాక బాస్కెట్బాల్ కోర్ట్ దగ్గర ఏమైనా జరిగిందా, like something is everything is okay అంటే, లేదు నాన్న అంతా బాగానే ఉంది. అవునా, ఏదో సంథింగ్ డిస్టర్బెన్స్ లాగా అనిపించింది, అంతా ఓకే కదా, ఏం ప్రాబ్లం లేదు కదా, ఓకే. అయితే సంథింగ్ ఏదో ఎవరో కంప్లైంట్స్ కొట్టుకున్నారని ఏదైనా వచ్చిందా నీకంటే, అదేం లేదు నాన్న అదంతా కూల్. అయితే ఒకసారి ఏమనుకోకపోతే షేర్ చేస్తావు, సంథింగ్ ఏదో నాకు ఏదో ఫిషీగా అనిపించింది అంటే ఓకే. అలా మాట్లాడుతూ తెలిసి తెలియనట్టు, ఒకళ్ళు తెలిసినా కూడా నీదేం పొరపాట్లు ఏదైనా జరిగిందని చెప్పి నేను హెల్ప్ చేస్తాను అనే విధంగా మాట్లాడితే they will first share. ఎప్పుడైతే మీరు మళ్ళీ సేమ్ వచ్చి వాళ్ళు చెప్పగానే వచ్చారనుకో, అంటే నువ్వు బయటోడికి ఇచ్చే విలువ నాకు ఇవ్వవా, అంటే అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా నువ్వు నన్ను ఒక తప్పు చేసినట్టు నువ్వు జడ్జ్ చేస్తున్నావు అని తండ్రి మీద రెస్పెక్ట్ పోతుంది. ఫస్ట్ ఆ విషయంలో మాత్రం మీరు చేయాల్సింది వన్ సైడ్ వర్షన్ మాత్రం వినకుండా టూ సైడ్ విని ఏం జరిగిందో తెలుసుకొని దాని తర్వాత మీరు రియాక్ట్ అవ్వండి.
నిజానికి చాలా మందికి ఈ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి సార్. ఇప్పుడు ఈ మీరు ఏదైతే ఆన్సర్ చెప్పారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఇది ఒక బెస్ట్ వీడియో అయి పిల్లలతో ఇప్పుడైనా సరే కొంచెం కమ్యూనికేషన్ ఎక్కువగా పెంచుకుంటారని నా ఒపీనియన్ సార్. సార్ అలాగే మీరు కొన్ని కోర్సెస్ నేర్పిస్తూ ఉన్నారు, వాటి గురించి కొంచెం చెప్పండి.
నేను అది కోర్స్ అనకూడదంటే ఇంకోటి చెప్తాను. ఇందాక మనం మాట్లాడుకుంటూ ఎడ్యుకేషన్ సిస్టమ్, ఎగ్జామినేషన్ సిస్టమ్ మాట్లాడుకుంటూ పిల్లలకి చదువు మాత్రమే ఇస్తూ మీరు వన్ డైమెన్షన్ లేపి సాయంత్రం ఇంటికి వచ్చాక ఏమి నేర్పియాలో మీకు తెలియకపోతే, నేను దానికోసం వరల్డ్లోనే ఫస్ట్ స్కూల్ నేను స్టార్ట్ చేశాను. ఏం సార్ ఇన్ని స్కూల్స్ ఉంటాయి, మీ స్కూల్ ఏంటి? నేను స్టార్ట్ చేసిన స్కూల్ వేరండి, దాని పేరే ప్యారలల్ స్కూల్. ప్యారలల్ స్కూల్ అంటే స్కూల్కి వెళ్తూ చదువుతో పాటు ఏమేమి నేర్చుకుంటే వాళ్ళ లైఫ్ ఎక్సెల్ అవుతుందో అవన్నీ కలిపి నేను నేర్పిస్తాను. పన్నెండు నెలల పాటు ఇది వారానికి ఒక్క గంట టైం ఇవ్వగలిగిన ప్రతి పేరెంట్ కోసం, నాలుగు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులకి ఉపయోగపడే విధంగా నేను ఈ కోర్స్ డిజైన్ చేశాను. దాని పేరే ఎంఐపి, ఇయర్ థీమ్. నా స్కూల్ పేరు వచ్చి సూపర్ స్కూల్, ఇయర్ థీమ్ వచ్చి ఎంఐపి. యాక్చువల్గా మనకి మీరు ఎప్పుడైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు విఐపి పాస్లు, వివిఐపి పాస్లు, దాని ఫ్రంట్ రోలో ఉండే పాస్ ఏంటి తెలుసా? M I P, most important person. Most important person అంటే మొన్న ఒక ఈవెంట్ జరిగింది, దానికి మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు తెలుసా? చిరంజీవి. చిరంజీవి గారు. ఒక రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం జరిగింది, దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరంటే పిఎంఓ, ప్రెసిడెంటో, వీళ్ళందరూ ఎక్స్ ప్రెసిడెంట్ వీళ్ళందరూ కూర్చోండి, మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్. ఒక మ్యారేజ్ ఈవెంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అంటే పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు తండ్రి, వాళ్ళు, అంతేనా? అలా పిల్లల దృష్టిలో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు అవ్వాలంటే పేరెంట్స్ అవ్వాలి. అందుకే నేను ఆ ఎంఐపిని గుర్తుపెట్టుకొని నేను స్టార్ట్ చేసిన ఇయర్ థీమే మైండ్ఫుల్ ఇంటరాక్టివ్ పేరెంటింగ్.
అందులో భాగంగా పన్నెండు నెలలు పన్నెండు కోర్సులు ఇస్తాను. పన్నెండు కోర్సులు ఏంటంటే, ఇప్పుడే కోర్సు రికార్డ్ చేసి ఇక్కడికి వచ్చాను,
Sir, if you don't mind, అది పేరెంట్స్కా పిల్లలకా?
ఇద్దరికి కలిపండి.
ఓకే.
ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, నేను హీరో అవ్వాల్సిన అవసరం లేదు, ఏ ఒక్కడు హీరో అవ్వకూడదు. ప్రతి ఒక్క పిల్లాడి దృష్టిలో పేరెంట్సే హీరో అవ్వాలి. వాళ్ళు హీరో అవ్వలేదనుకో, ఎక్కడో సినిమాల్లో మేకప్ వేసుకునే వాళ్ళందరూ హీరోలు అయిపోతారు. అలా ఉండకూడదు ఎప్పుడు. సినిమాలు చూసినా కూడా ప్రభావం ఎవరి మీద ఉండాలంటే తల్లి తండ్రి యొక్క ప్రభావం ఉండాలి. అందుకోసం నేనేం చేశానంటే, పేరెంట్స్కి పిల్లలకి కలిపి నేను పేరెంటింగ్ సెషన్ స్టార్ట్ చేశాను. ఇందులో సెవెంటీ పర్సెంట్ పేరెంట్స్ రోల్ నేను ట్రైన్ చేస్తాను, థర్టీ పర్సెంట్ కిడ్స్కి క్లాసెస్ ఉంటాయి. సెవెంటీ పర్సెంట్ పేరెంట్స్లో ఏంటంటే, ఈరోజు నేను ఒక టాపిక్ చేశాను. నేను ఒక చిన్న విషయం అడుగుతాను దేవిక గారు. స్పెండింగ్, ఎర్నింగ్, సేవింగ్, ఇన్వెస్ట్మెంట్, ఈ నాలుగు పదాలు మీరు ఏ టైంలో నుంచి విన్నారు? ఏ టైం నుంచి మీరు అసలు సేవ్ చేయడం మొదలుపెట్టారు?
టెన్త్ క్లాస్
దానికి ముందు
కొంచెం
ఎవరన్నా చెప్పారు అసలు ఏ స్కూల్లో నేర్పించారు?
లేదండి,
Saving, spending, earning, income, budget ఇవన్నీ ఎక్కడైనా నేర్పించారా?
ఇంట్లో పరిస్థితుల వల్ల.
లేదు. పరిస్థితులు నేర్చుకున్నారు. ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు. నేను ఫస్ట్ కోర్సు ఫైనాన్షియల్ లిటరసీ అని కోర్స్ ఇచ్చాను. నాలుగు నుంచి ఆరు సంవత్సరాల వాళ్ళకి సేవింగ్ ఎలా నేర్పించాలి, మనీ ఐడెంటిఫికేషన్ ఎలా నేర్పించాలి, సెవెన్ టు నైన్ ఇయర్స్ వాళ్ళకి చిన్నగా బడ్జెటింగ్ ఎలా ఉండాలి, టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ అంటే ఏంటి, ఇలా ఒక్కొక్క ఏజ్ గ్రూప్కి ఒక్కొక్కటి ఎలా నేర్పించాలో పేరెంట్స్కి నేను గైడ్ చేస్తున్నాను. ఈరోజు పేరెంట్స్కి నేను గైడ్ చేస్తూ ఉండి వాళ్ళు వెళ్ళి పిల్లలకి గైడ్ చేస్తుంటే డెఫినెట్గా లైఫ్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అలా నేను స్టార్ట్ చేసిందే సూపర్ స్కూల్. ఈ ఇయర్ థీమ్ వచ్చి మైండ్ఫుల్ ఇంటరాక్టివ్ పేరెంటింగ్. ప్రతి నెల ఒక కోర్స్ ఇస్తాను. ఇది కాకుండా ప్రతి నెల నేను వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాను లైవ్లో అందరితో ఒకేసారి, పేరెంట్స్ అందరితో. ఎందుకంటే ఈ నెల రోజుల్లో నేను ఏమేమి కేసెస్ చూశాను, ఈ నెల రోజుల్లో అప్డేట్స్ ఏ ఉన్నాయి, ఈ నెల రోజుల్లో పరిస్థితులు ఎలా మారుతున్నాయి, అవన్నీ నేను అప్డేట్ ఇస్తాను. దాంతోపాటు ప్రతి నెల ఒక గెస్ట్ వచ్చి స్పెషల్గా ఇంటరాక్ట్ అవుతారు. అంటే ఒక ఇండస్ట్రీ పర్సన్ని తీసుకొని వచ్చి ఇంటరాక్ట్ చేశారు అనుకోండి, పిల్లలు కూడా ఓ ఈ ఇండస్ట్రీ ఇంత బాగుందా, సీఏ నేను అవ్వచ్చా, లేకుంటే లాయర్ అవ్వచ్చా, ఇలా అని చెప్పి ఒక్కొక్క రిసోర్స్ పర్సన్ తీసుకొని వచ్చి నేను పరిచయం చేస్తాను. ఇది రెండు. మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, ప్రపంచంలో జరిగే స్టూడెంట్ అప్డేట్స్ అన్ని తీసుకొని వచ్చి ఇక్కడ అందరికీ తెలియజేస్తే, ఎక్కడో మీ స్కూల్లో జరిగిన కాంపిటీషన్లో మాత్రం మీరు అటెండ్ అవ్వడం కాదు, ఎక్కడో చిత్తూరులోనో కాకినాడలోనో లేకుంటే నోయిడాలోనో ఎక్కడ జరిగిన కాంపిటీషన్లో మీరు అటెండ్ అయ్యే విధంగా అన్ని అప్డేట్స్ మీకు తీసుకొచ్చే విధంగా ఉండే థర్డ్ యాక్టివిటీ. ఫోర్త్ వన్, ప్రతి నెలలో ఒక ఆదివారం సైకాలజిస్టులు మీతో ఇంటరాక్ట్ అవుతారు. ఈ ఏజ్ గ్రూప్ వైజ్గా సైకాలజిస్ట్ ఇంటరాక్ట్ అవుతారు. ఒక్కొక్క టాపిక్ మీద క్లాస్ తీసుకునే విధంగా ఇవన్నీ కలిపి సూపర్ స్కూల్గా నేను రన్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ స్క్రీన్ మీద కనపడే నెంబర్కి మీరు ఒక్కసారి వాట్సాప్ చేసినా, దీనికి కాల్ చేసినా మా టీం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
ఇది ఎక్కడుంది
ఇది కంప్లీట్ ఆన్లైన్ అండి. మొత్తం నా ఇంటెన్షన్ అంటే నేను కేవలం హైదరాబాద్లో ఉండే నలుగురికో హైదరాబాద్లో ఉండే నాలుగు లక్షల మందికో నేను సర్వ్ చేయాలని కాదు, భారతదేశం మొత్తం కాకుండా యావత్ ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళ ప్రతి స్టూడెంట్కి ప్రతి పేరెంట్కి నేను రీచ్ అవ్వడానికి ఇది ఆన్లైన్లో చేస్తున్నానండి.
సార్ అంటే ఇందులో పూర్ పీపుల్ ఉంటారు, హై పీపుల్స్ ఉంటారు. సో ఫీజు అది
అమ్మ, ఇప్పుడు ఒక సినిమాకి వెళ్ళాలంటే కాస్ట్ ఎంతండి? ఒక సినిమాకి నార్మల్ థియేటర్ మాట్లాడండి, మల్టీప్లెక్స్లో మళ్ళీ మాట్లాడండి, మల్టీప్లెక్స్లో పాప్కార్న్ రేటే మన జీవితాలు బతుకు సరిపోద్ది,
One fifty.
One fifty rupees. ఒక నలుగురు వెళ్ళాలంటే ఆరు వందలు, అవునా?
అవును,
వెళ్ళిన వాళ్ళు కామ్గా ఉండం కదా, ఆ డబ్బా పాప్కార్న్ వేసుకోను సమోసా వేసుకొని తిని వచ్చి మళ్ళీ అంతా అయిపోయి మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఒక వెయ్యి పదిహేను వందలు గాలి ఎగిరిపోద్ది, అవునా?
వెయ్యి పదిహేను వందలు ఈజీగా అయిపోతుంది.
పదిహేను వందలు ఒక సినిమా, ఏది మూడు గంటలు ఎంటర్టైన్మెంట్ సినిమా. మళ్ళీ అది ముప్పై రోజుల్లో ఎక్కడొస్తుంది? టీవీలో వచ్చి కూర్చుంటుంది, అవునా?
అవును,
ఒక మూడు గంటల సినిమా దానివల్ల ఏం ఉపయోగం నాకు తెలియదు, దానికే పదిహేను వందలు ఖర్చు పెడుతున్నా కదా. సంవత్సరం మొత్తానికి సంవత్సరం మొత్తానికి పన్నెండు పేరెంటింగ్ కోర్సులు ఇస్తున్నాను. దాంట్లో పిల్లలకి ఫైనాన్షియల్ కానీ, ఎంటర్ప్రెన్యూర్లు కానీ, ఎమోషనల్ ఎలా ఉండాలి, సోషల్ ఎలా ఉండాలి, ఇలా పన్నెండు రకాల కోర్సెస్. పన్నెండు సార్లు నేను ఇంటరాక్ట్ అవుతాను, గెస్ట్లు వస్తారు, యాక్టివిటీస్, పిల్లలకి సైకాలజీ ఇంటరాక్ట్ అయ్యి ఇవన్నీ కలిపి మామూలుగా అయితే బయట నేను యాభై వేలు పెట్టినా అవుతుంది. కానీ దిగువ మధ్యతరగతి నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి నామినల్ ప్రైస్ సంవత్సరం పాటు మూడు వందల అరవై ఐదు రోజులకి నెలకి మూడు వందల లెక్కన మొత్తం కలిపితే రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ సంవత్సరం కోర్సు మొత్తం పిల్లలకి ఇస్తున్నానండి.
ఇది నిజంగా చాలా మంచి విషయం సార్.
ఒకరోజు వర్క్షాపే నేను పెడితే నార్మల్గా పదివేలు పెడతాను, కానీ నేను అది కూడా చేయట్లేదు. ఇదేంటంటే ఇంటెన్షన్, ప్రతి పేరెంట్ నా స్వార్థం ఏంటో చెప్తానండి. నేను ఒకవేళ ఒక క్లాస్కి వెళ్ళి మోటివేట్ చేస్తే ఒక వంద మందిని మోటివేట్ చేయగలుగుతాను, కానీ వంద మంది పేరెంట్స్ని మోటివేట్ చేస్తే వాళ్ళ పిల్లల ద్వారా ఒక రెండు వందల మంది, ఆ నెక్స్ట్ జనరేషన్ ద్వారా ఇంకో వెయ్యి మంది అలా రీచ్ అవ్వడానికి పనిచేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.